రామ్‌జీ గోండ్ మరియు కుమురం భీం భారతదేశంలోని తొలి గిరిజన స్వాతంత్ర్య సమరయోధులు. బ్రిటిషర్లకు, నిజాంలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన కుమురం భీంకు మార్గదర్శకుడిగా రామ్‌జీ గోండ్ నిలిచారు. ఆదిలాబాద్ ప్రాంతంలో రోహిల్లా స్వాతంత్ర్య సమరయోధులకు సాధారణ శకం ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఆరు నుండి ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై వరకు రామ్‌జీ గోండ్ నాయకత్వం అందించగా, అదే ప్రాంతంలో కుమురం భీం గోండులను ఐక్యం చేసి బ్రిటిషర్లు, నిజాంలకు వ్యతిరేకంగా సాధారణ శకం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై వరకు పోరాడారు. రోహిల్లాల తిరుగుబాటుకు మరియు రామ్‌జీ గోండ్కు భారతదేశ చరిత్రలో తగిన గుర్తింపు దక్కలేదు. బ్రిటిష్ పాలనకు ముందు గోండ్వానా రాజ్యం మనుగడలో ఉండేది. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, తెలంగాణ ప్రాంతాల్లోని గిరిజనులు గోండ్వానా రాజ్యానికి చెందినవారే. ఒక వెయ్యి రెండు వందల నలభై నుండి ఒక వెయ్యి ఏడు వందల యాభై మధ్య గోండులు ఐదు శతాబ్దాల పాటు పరిపాలించారు. నీలకంఠుడు గోండ్వానా రాజ్యానికి తొమ్మిదవ మరియు చివరి పాలకుడు. పదిహేడు వందల ముప్పై ఐదు నుంచి పదిహేడు వందల నలభై తొమ్మిది మధ్య కాలంలో అతను పరిపాలించాడు. నీలకంఠుడిని మరాఠీలు ఖైదు చేయగా గోండ్వానా రాజ్యంలో భాగమైన చంద్రపూర్ను వారు ఆక్రమించుకున్నారు. అనంతరం బ్రిటిషర్లు గోండ్వానా రాజ్యాన్ని ఆక్రమించారు. దీంతో నిజాం ప్రభావం గోండ్వానా ప్రాంతంపై స్థిరపడింది. బ్రిటిష్ ప్రభుత్వ దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా గోండ్వానా ప్రజలు తిరుగుబాటు ప్రారంభించారు. రామ్‌జీ గోండ్ ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఆరు ఒకటి ఎనిమిది ఆరు సున్నా మధ్యకాలంలో ఆదిలాబాద్ జిల్లాలోని జనగాంలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడారు. ఇతనే మొదటి గిరిజన స్వాతంత్ర్య సమరయోధుడు. ఝాన్సీ లక్ష్మీబాయికి వీరమరణం సంభవించిన తర్వాత నానాసాహెబ్, తాంతియా తోపే, రావు సాహెబ్ సేనలు విచ్ఛిన్నమయ్యాయి. తాంతియా తోపే అనుచరులైన రోహిల్లాలు ఔరంగాబాద్, బీదర్, పర్భణి, ఆదిలాబాద్ ప్రాంతాల్లో ఆశ్రయం పొందారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఈ రోహిల్లాలు పోరాటాన్ని కొనసాగించారు. అజంతా, బాస్మత్, లాతూర్, మక్తల్, నిర్మల్ ప్రాంతాలను కేంద్రాలుగా చేసుకున్నారు. వీరి నాయకుడు రంగారావు నిజాం రాజ్యాన్ని కూల్చివేసి బ్రిటిషర్లను తరిమికొట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రజలకు శిక్షణ ఇచ్చి బ్రిటిష్ పాలన దుర్మార్గాలపై అవగాహన కల్పిస్తుండగా బ్రిటిష్ ప్రభుత్వం రంగారావును జైలులో వేసింది. ఒక వెయ్యి ఎనిమిది వందల అరవైలో ఆయన అండమాన్ జైల్లో మరణించారు. రంగారావు మరణించిన తర్వాత రామ్‌జీ గోండ్ తిరుగుబాటుకు నాయకత్వం వహించారు.
గోండులు, కోలాంలు, కోయ గిరిజనులు రామ్‌జీ గోండ్ సైన్యంలో భాగమయ్యారు. నిర్మల్ను ప్రధాన కేంద్రంగా చేసుకుని బ్రిటిష్ పాలనపై పోరాటాన్ని తీవ్రతరం చేశారు. మార్చి పద్దెనిమిది వందల అరవై ఏప్రిల్ నెలల్లో జరిగిన పోరాటం చాలా ముఖ్యమైనది. బ్రిటిష్ వారు గిరిజనులను బలవంతంగా ఉచిత శ్రమ చేయించేవారు. తమ కష్టానికి పారితోషికం కోరిన గిరిజనులను బ్రిటిష్ అధికారం సహించలేకపోయింది. రామ్‌జీ గోండ్ నాయకత్వంలో వేలాది మంది రోహిల్లాలు, గోండ్లు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. కానీ వారిని తేలికగా ఎదుర్కోలేకపోయారు. చివరకు నిర్మల్ కలెక్టర్ ఆధ్వర్యంలో నిజాం సేన రామ్‌జీ గోండ్ సైన్యంపై దాడి చేసింది. గిరిజనుల సంప్రదాయ ఆయుధాలు నిజాం సేన ఆధునిక ఆయుధాలకు దీటుగా నిలవలేకపోయాయి. నిజాం సేన అత్యంత క్రూరంగా గిరిజనులను వధించింది. రామ్‌జీ గోండ్ ధైర్యంగా పోరాడి చివరికి నిజాం సేన చేతికి చిక్కిపోయారు. ఏప్రిల్ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిన నిర్మల్ నగరం మధ్యలో ఉన్న మర్రి చెట్టుకు రామ్‌జీ గోండ్తో పాటు వెయ్యి మంది రోహిల్లాలను ఉరి తీశారు. ఆ మర్రి చెట్టు వెయ్యి ఉరుల మర్రి చెట్టు గా ప్రసిద్ధికెక్కింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో బ్రిటిష్ అణచివేతకు చిహ్నంగా నిలిచిన ఆ మర్రి చెట్టును నరికివేశారు. రామ్‌జీ గోండ్ భారత స్వాతంత్ర్య సంగ్రామంలో ఒక చరిత్ర మరచిన వీరునిగా మిగిలిపోయారు.